నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. అదేవిధంగా ఒక గివ్వేగా అంటే ఉగాది పండక్కి ఒక గిఫ్ట్గా షెవర్లెట్ క్రూజ్ అని చెప్పా. ఆ షెవర్లెట్ క్రూజ్ అంటే కన్నా మీకే క్లారిటీ వస్తుందండి. రేపు ఉగాది పండగ మరి యా విధంగా గిఫ్ట్గా కూడా ఇస్తున్నామని కూడా ఒక క్లారిటీ చెప్తున్నా. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మన వీడియోలు చూసేవాళ్ళు, స్టోరేజ్ కామెంట్లు పెట్టే వాళ్ళందరూ కూడా చూడండి. ఈ షెవర్లెట్ క్రూజు ఇరవై లక్షల రూపాయలు దీని మార్కెట్ ఉందండి. కాకపోతే రేపు ఇక్కడ ఒక గిఫ్ట్గా కూడా పెడుతున్నాము. షెవర్లెట్ క్రూజ్ అంటే కన్నా ఒక క్లారిటీ అండి. సన్ రూఫ్ ఉంది, మరి పుష్ బటన్, డీజిల్ వెహికల్, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. మన వీడియోలు చూడండి, మరి కామెంట్లు చేయండి. మరి రేపు ఇక్కడ ఒక గివ్వేగా కూడా ఈ ఉగాది పండక్కి గిఫ్ట్గా కూడా ఇస్తాను. బై లక్ ఎవరికి తగులుతుందో అనేసి కూడా మీరు చూడండి. ఒక గివ్వేగా షెవర్లెట్ క్రూజ్ కూడా ఇస్తున్నాము. ఆల్ వెహికల్ ఈరోజు రేట్లు కూడా చెప్తాము. దయ ఉంచి ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు మనము ఇక్కడ మెయిన్ ఒక ముఖ్యంగా మీరు క్లారిటీగా వినండి. మరి వినోవా కార్సు రెండు వెహికల్ పన్నెండు model V version top end model, అదేవిధంగా ఇక్కడ వి వర్షను పది మోడలు, రెండు టాప్ ఎండ్ మోడలు, పది మోడలు, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉంది, ఫ్యాన్సీ నెంబరు. అదేవిధంగా పన్నెండు మోడలు వి వర్షను. ఇటువంటి వెహికల్ ఆల్ వెహికల్ మనం ఎక్కడ తెస్తున్నాం, ఎక్కడ ఇస్తున్నాం, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు అనేసి కూడా క్లారిటీ చెప్తున్నా. మరి చాలా మంది చాలా వరకు చాలా నిరుపేదవారు, మనమంతూ ఒక car పెట్టగలుగుతామా అనే వారికంతా మనలాంటి మిడిల్ క్లాస్ వారికి, నిరుపేద వారికి ఎక్కడెక్కడో తక్కువ రేట్లకు తెచ్చి మరి మనలాంటి మిడిల్ క్లాస్ వారికి కూడా ఇవ్వాలని కోరుకుంటున్నా. ఇప్పుడు మరి కొద్ది రోజుల్లో మన ముఖ్యంగా తెలంగాణ, తెలంగాణ అంటే గన మన తెలుగు కన్నతల్లి తెలంగాణ వ్యక్తులు ఎక్కువ మన వీడియోలో స్టార్టింగ్ నుంచి సిక్స్టీ శాతం మనకు చూస్తున్నారు, అరవై శాతము. మరి అక్కడ ఎక్కడైతేనా ప్రతి జిల్లాకి నేను వస్తానని కూడా మరి చెప్తున్నాను. మీరైతే గన కామెంట్లలో యా ఒక్క జిల్లాకి ఫస్ట్ రావాల్లో మీరే నిర్ణయం తీసుకోండి. ఎక్కువ కామెంట్లు ఎవరు పెడతారో ఆ ఒక్క జిల్లాకి ఎంట్రీ అవుతాను. మరి అదేవిధంగా ప్రతి జిల్లాకిను స్టేట్ లెవెల్లో కాదు, మన ఆంధ్రప్రదేశ్ మొత్తము జిల్లా జిల్లాకిను వస్తాను. అక్కడ ఒక మీటింగ్ లాగా ఏర్పాటు చేసి మన ఫాలోవర్స్ని అందరినీ అక్కడికి రామని చెప్పి ఎవరైతే ఆ ఒక్క ప్రోగ్రాంకు హాజరైతారో మూడు ప్రైజులు కూడా అక్కడ పెడుతున్నాం. ఫస్ట్ ప్రైజు ఒక car గిఫ్ట్గా గివ్వేగా కూడా అక్కడ ఎవ్రీ మంత్ జిల్లా లెవెల్లో వస్తా. మరి అక్కడే ఒక car గిఫ్ట్గా పెడతాను. ప్రతి ఒక్కరి దగ్గర ఒక టోకెన్ నెంబర్ లాగా తీసుకొని లాటరీ టైప్లో వేసి ఫస్ట్ ప్రైజ్ వచ్చి car తగులుతుంది, రెండో ప్రైజ్ ఒకటి, మూడో ప్రైజ్ ఒకటి అని చెప్పి ఆ ఒక్క మీటింగ్ వచ్చిండే వాళ్ళకి మాత్రమే అక్కడ ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా చాలామంది నిరుపేదవారు మరి అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి తెలియపరుచుకుంటున్నా. మరి చాలామంది పేదవారు ఉన్నారు. అటువంటి వారికి మరి అమ్మకి హెల్త్ ప్రాబ్లం ఉన్నా, ఒక చెల్లికి పెళ్లి చేయాలన్నా, ఒక టెంపుల్స్ గుడి కడుతున్నా, ఒక అన్నదాన కార్యక్రమాలు ఎక్కడన్నా చేస్తున్నా, అటువంటి కార్యక్రమాలకి నేను ముందంజలోకి వచ్చి డైరెక్ట్ లైవ్ లేక వస్తా. వంద కిలోమీటర్లు కానీ, రెండు వందలు కానీ, ఐదు వందలు కానీ, వెయ్యి కిలోమీటర్లు అయినా మీ ఊరికే వస్తా, మిమ్మల్ని ఎత్తుకొని వస్తా. నా చేతిలో అయినంత నా వంతు నేను సహాయం కూడా చేస్తాను అని చెప్తున్నా. చాలామంది ఇప్పుడు ఒక డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండి రైతులు కూడా మనకంటూ ఒక car పెట్టాలనేసి కోరికలు ఉన్నాయి. అటువంటి వారికి తక్కువ రేటుకి తెచ్చిస్తాము. మరి ముఖ్యంగా అన్నీ మనమే చేతి నుంచి వేసి ఇవ్వాలన్నా కూడా మనకు వచ్చే వెయ్యి ఐదు వందలతో కష్టంగా ఉంది. నేను చిన్న రిక్వెస్ట్గా ఒకటి నేను తెలియపరుచుకుంటున్నా. ఈ ఒక్క నెంబరు మామూలుగా ఫోన్ చేస్తూ ఉంటారు. నెంబర్కి ఆ ఒక్క నెంబర్కి ఆ లాస్ట్లో వచ్చే నెంబర్కి మీరు ఫోన్పేలో పది రూపాయలు, ఇరవై రూపాయలు మీ వంతు మీకు సాయం చేయండి. మరి దాంట్లో అమౌంట్ వేయండి, ఆ ఒక్క నెంబర్కు ఫోన్పే చేయండి. మీరు ఎవరైతే గనా ఆ నెంబర్కి చేస్తున్నారో మరి చాలా మంది నిరుపేదవారు బండి పెట్టాలనుకుంటున్నారు, చాలా దైవ కార్యక్రమాలు చేయాలనేసి కూడా కోరుకుంటున్నా. మరి నేను చెప్తున్నా, పైన వచ్చే నెంబర్కి మీరు ఇచ్చేస్తేనా నా వంతు నేను హండ్రెడ్ పర్సెంట్ సాయం కూడా చేస్తానని కూడా చెప్తున్నా. ఈ ఒక్క వెహికల్ ఇనోవా చూడండి, తక్కువ రేటుకి ఇస్తానండి. రెండు వెహికల్ ఉన్నాయి. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? ఏడు లక్షల ఇరవై ఐదు వేలకు పన్నెండు మోడల్ అండి. ఐదు లక్షలు ఫైనాన్స్ కూడా ఇస్తారు. ఈ ఇనోవా ఇది చూడండి, పది మోడలు నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు పడుతుందండి. ఈ ఒక్క వెహికల్ రెండు వెహికల్ ఉన్నాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మన వీడియోలు చూసేవాళ్ళు లేట్ చేసుకోవద్దండి. అదేవిధంగా ఆల్ వెహికల్ మన ముందు ఉన్నాయి, మరి మీరే చూడండి. ఫార్చునర్ అంటే ఒక క్లారిటీ అండి, ఫార్చునర్ కూడా ఉంది మన ముందు, తీసుకెళ్ళండి. మరి అదేవిధంగా ఎర్టిగా అంటే ఒక క్లారిటీ అండి. ఎర్టిగా అంటేనా మన ముందుకి ఈ రోజు వచ్చింది. అదేవిధంగా మీరే చూడండి సోదరులారా, ఎర్టిగా రెండు వేల పన్నెండు diesel vehicle, A C system, central lock, remote, super గా ఉంది కండిషను. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ ఈ ఒక్క వెహికల్ చూడండి, పదమూడు మోడల్ అండి. A C system, central lock, remote, మూడు లక్షల ముప్పై ఐదు వేలకి ఇస్తానండి. నాలుగు లక్షల యాభై వేలకి ఎర్టిగా ఇస్తామండి. సూపర్ గా ఉంది కండిషను. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ రెండు లక్షల తొంభై వేలకి ఇస్తామండి. అదేవిధంగా వోక్స్ వ్యాగన్ వెంటో రెండు వేల పదకొండు A C system, central lock, remote, super గా ఉంది. ఈ ఒక్క వెహికల్ కూడా చూడండి, తక్కువ రేటు మూడు లక్షలకి ఇస్తానండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, ఇది పెట్రోల్ వెహికల్, మూడు లక్షల రూపాయలు.
మూడు పదికి ఇస్తానండి. చూడండి, వోల్క్స్ వ్యాగన్ వెంటో ఆటోమేటిక్ గేర్లు అండి, పెట్రోల్ వెహికల్. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, డీజిల్ వెహికల్ పన్నెండు మోడలు, ఏసీ సిస్టమ్ సెంట్రల్ lock మూడు లక్షలకి ఇస్తానండి. ఒక గివ్వేగా ఈ ఒక్క వెహికల్ మరి రేపే మరి గిఫ్ట్ కూడా ఇవ్వబోతున్నాము, మీరే చూడండి. అదేవిధంగా ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అంటారండి. ఇటువంటి వెహికల్ అన్ని ఆల్ వెహికల్ మన దగ్గర వస్తుంటాయి, మీరే చూడండి. స్కార్పియో రెండు వేల ఏడు, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, ఎంత కాస్ట్ అంటారా? కేవలం వచ్చేసి ఒక లక్ష యాభై ఐదు వేలకి ఇస్తానండి. టవేరా ఒక లక్ష తొంభై ఐదు వేలకి ఇస్తానండి, ఆరు మోడలు. అదేవిధంగా వెరిటో సెంటర్ లాక్ రిమోట్ ఉండదండి. మరి ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? ఒక లక్ష తొంభై వేల రూపాయలు. మరి టాటా విస్టా ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్గా ఉంది కండిషన్, క్వాడ్రా జెట్ ఇంజిన్, ఒక లక్ష ముప్పై ఐదు వేలకి ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా శాంట్రో అంటే ఐదు మోడల్ అండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, ఒక లక్ష పదివేలకి ఇస్తానండి. మరి I ten automatic గేర్లు అండి, రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు, పది మోడల్, సూపర్గా ఉంది కండిషను. పోలో రెండు వేల పన్నెండు సూపర్ కండిషన్ అండి, రెండు లక్షల ఎనభై వేలకి ఇస్తానండి. స్విఫ్ట్ డిజైర్ వీడిఐ సూపర్గా ఉందండి కండిషను. ఈ ఒక్క వెహికల్ మీరే చూడండి, పదకొండు మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? మరి రెండు లక్షల తొంభై వేలకి ఈ వెహికల్ ఇస్తానండి. ఎక్సలెంట్గా ఉంది, A C system central lock remote super condition అండి. ఈ ఒక్క వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. చూడండి, ఈ ఒక్క వెహికల్ జైలో పదహారు పదిహేడు రిజిస్ట్రేషన్, ఎల్లో బోర్డు, రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తా. అత్యవసరం అయితే మూడు లక్షలు ఫైనాన్స్ ఇస్తారండి. మరి జీపు మూడు లక్షలకి ఇస్తానండి, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. అదేవిధంగా షెవర్లెట్ సైల్, ఇది పద్నాలుగు మోడల్ అండి, నాలుగు నాలుగు కొత్త టైర్లు, A C system central lock remote సూపర్గా ఉంది, రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. మరి ఈ వెహికల్ చూడండి, ఇది ఎంత అంటారా? టాటా సఫారీ రెండు వేల ఏడు, మరి ఇంకా మూడు సంవత్సరాల పేపర్ ఉంది, లక్ష ఎనభై వేలకి ఇస్తానండి. ఈ వెహికల్ చూడండి, సినిమా షూటింగ్లో కూడా జరిగింది, మూడు లక్షల ఇరవై ఐదు వేలకే ఇస్తానండి. ఇక స్పోర్ట్ అంటే కన్నా మీరు ఈ ఒక్క వెహికల్ చూడండి, సూపర్గా ఉంది కండిషను, సూపర్గా ఉంది. అదేవిధంగా రెండు లక్షల యాభై వేలకి ఈ వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నిట్లు రెండు లక్షల నలభై వేలకి రెండు వెహికల్ ఇస్తామండి. మరి ఈ వెహికల్ చూడండి, షెవర్లెట్ ఎంజాయ్, ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి నాలుగు నాలుగు కొత్త టైర్లు, A C system central lock remote సూపర్గా ఉందండి. మరి ఓమిని యాభై ఐదు వేలకి ఇస్తామండి. అదేవిధంగా చూడండి, హోండా ఇయాన్ రెండు వేల పదహారు, ఆ ఒక్క వెహికల్ కూడా తక్కువ రేటుకి ఇస్తామండి. ఎంత అంటారా? రెండు లక్షల ఇరవై వేలు, పదహారు model, A C system central lock ఉందండి. స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పదకొండు, ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. అదేవిధంగా ఆల్ వెహికల్ మన దగ్గర ఉన్నాయి. మరి యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే Volkswagen Polo sold out. అదేవిధంగా మరి డెబ్బై ఐదు వేలకి ఆ ఒక్క వెహికల్ చెప్పామండి. అదే వెర్నా కూడా ఉన్నాయండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నా, లేట్ చేసుకుంటే కన్నా సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. మీరు మనకు వేసే ప్రతి రూపాయిను ఫోన్పేలో ఖచ్చితంగా మీకంటూ ఒక క్లారిటీ చేస్తానని కూడా హామీ ఇస్తున్నా. మీరే చూడండి, మన వీడియోలు చూసే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు క్లారిటీగా చూసి మరి నేను ప్రతి జిల్లాకి వస్తానని కూడా హామీ ఇస్తున్నాను. మరి మన వీడియోలు చూడండి, ఈ ఒక్క నెంబర్కి ఫోన్పే నెంబరే ఉంటుంది. మీ వంతు మీరు పది రూపాయలు కానీ, ఇరవై కానీ, యాభై కానీ, వంద కానీ ఎవరైతే కన్నా ఫోన్పేలో ఈ ఒక్క నెంబర్కి పంపిస్తారో మన ఫాలోవర్స్కి, మన సబ్స్క్రైబర్కి, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీరిచ్చే ప్రతి రూపాయిను దానికి ఒక క్లారిటీ నేను చేయిస్తానని కూడా చెప్తున్నా. ఈ ఒక్క నెంబర్కి ఫోన్పే చేయండి. మరి నేను భగవంతుని కార్యక్రమాలు కానీ, ఒక అన్నదాన కార్యక్రమాలు కానీ, ఒక అక్కచెల్లెమ్మలకు పెళ్ళిళ్ళు కావాలన్నా కూడా, ఒక వెహికల్ కావాలన్నా కూడా తక్కువ రేట్లకే ఇస్తాను. మీ వద్దకే వస్తా, మీ ఏరియాకే వస్తా, మీటింగ్లు పెడతా ఇస్తానని కూడా చెప్తున్నా. ఈ ఒక్క నెంబర్కి ఫోన్పే నెంబర్ ఉంటుంది. మీ వంతు మీరు హెల్ప్ చేయాలనేసి కూడా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మరి క్లియర్గా వెహికల్ కూడా చూపెడుతున్నాను. ఆల్ వెహికల్ చూపించా. మరి వినోవాలు చూడండి, మన వద్ద ఆల్ వెహికల్ ఉన్నాయి. మళ్ళీ ఇన్నోవాలు ఉన్నాయి, ఎర్టిగాలు ఉన్నాయి, స్విఫ్ట్ డిజైర్లు ఉన్నాయి, ఆల్ వెహికల్ ఉన్నాయి. మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి ఫాలోయింగ్ కూడా కాండి. మరి తెలంగాణ వ్యక్తులకి ముఖ్యంగా చెప్తున్నా, ఎక్కడైతే ఫస్ట్ ప్రోగ్రాము యా జిల్లాలో పెట్టాలో మీరు ఎక్కువ కామెంట్లు ఎవరు పెడతారో ప్రతి జిల్లాలో వస్తాను, ఎంటర్ అవుతాను. ఫస్ట్ యా జిల్లాలో పెట్టాలో మీరే నిర్ణయం తీసుకోండి. ఎక్కడైతే గన ప్రోగ్రామ్ ఏర్పాటు చేయాలో ఆ ఒక్క ప్రోగ్రాంలో వచ్చి మూడు ప్రైజులు పెడతా. ఫస్ట్ ప్రైజు car, రెండో ప్రైజు, మూడో ప్రైజు అని పెడతా. మరి ఆ ఒక్క జిల్లాకి రావాలో మీరే నిర్ణయం తీసుకోండి. నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేయబోతున్నాము. మరి ఎవరీ మంత్ ఒక్కొక్క నెలకు ఒక్కొక్క జిల్లాకి మన ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా తిరుగుతానని కూడా కోరుకుంటూ, మరి వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, మరి ఫాలోయింగ్ చేసి, మరి ఈ ఒక్క ఫోన్ నెంబర్కి ఫోన్పే చేయాలనేసి కూడా మీ చేతిలో అయినంత సహాయం చేయాలని కోరుకుంటున్నాను.